Sadguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారములు. మన భారతీయ సంస్కృతి యొక్క వైదిక శక్తిపాత దీక్షను పరంపరగా శ్రీ సద్గురు ఫూలాజీ బాబా గారు ప్రత్యక్షంగా వేల జనులకు ఇచ్చారు. శ్రీరాముడు హనుమంతుడికిచ్చిన దీక్షను, హనుమంతుడు సీతకు చూపించిన ఆత్మారాముణ్ణి ఈనాడు బాబావారు అందరికీ దర్శింపజేస్తూ విశ్వాన్ని చైతన్యం చేస్తున్నారు. ప్రతి ప్రాణిలో ఆత్మను దర్శించి ప్రేమను పంచుతూ భూతదయను చూపమంటున్నారు. బాబావారు అంటారు కదా, రాముడు నా దేవుడు, కృష్ణుడు నా దేవుడు, హనుమంతుడు నా దేవుడు, అందరూ నాలో ఉన్నారని ఆత్మరూపంలో దర్శించుకున్నాను. ఆత్మానుభవ జ్ఞానాన్ని పొందాను. మందిరంలో కూర్చున్నవారు ఉపవాసం ఉంటారు ఆ దేవుడి దర్శనం కాలేక. కానీ మహాత్ముల సాన్నిధ్యంలో ఉన్నవారు ఆత్మదర్శనం పొంది మోక్షంను పొందుతున్నారు. మనలోని ఆత్మారాముడే లేకపోతే మనం ఏ రాముణ్ణి పూజిస్తామో చెప్పండి. ఆనాడు కౌసల్యాదేవి గర్భవతిగా ఉన్నప్పుడు ధ్యానయోగ సమాధిలో ముందు జరిగేది పలుకుతూ ఆ పలికిన వాటి ఆధారంగానే వాల్మీకి రామాయణం రచించాడు అని బాబావారు చెప్తారు. అలాగే మా తల్లి ధ్యానయోగ సంస్కారమే నాకు వచ్చింది. మా తల్లి కూడా ఎప్పుడు ధ్యానయోగ సమాధిలో ఉండేది, ముందు జరిగే వాటిని పలికేది అంటారు బాబాగారు. ఆనాడు కృష్ణుడు ఎలా దుష్ట శిక్షణ చేసినాడో ఈనాడు అలాగే జరుగుతుందనిపిస్తుంది అంటారు బాబావారు. ఒక్క పులాజే కాదు, వేల పులాజీలు అర్జునులు జన్మించారు కావచ్చును, ఇంకా జన్మిస్తారు కూడా. పాట్నాపురము మరియు మలంగి తపోభూమి పుణ్యక్షేత్రము ఒక ఆధ్యాత్మిక స్వర్గంగా మారుతుంది, వేచి చూడండి. ఇది నా భవిష్యవాణి అంటారు బాబాగారు. ఈ నా శబ్దాలు ఒకటి వ్యర్థం కావు అంటారు. ఈనాడు జరిగే కర్మకాండలన్నీ సమసిపోయి మళ్ళీ ప్రాచీన ధ్యాన మార్గమే ముందుకు వస్తుంది అంటారు బాబావారు. దేవుడు దేవుడు అంటున్నారు. అసలు దేవుడు ఎలా ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడు, ఇది ఎవ్వరికీ తెలియదు. కేవలం సంతు మహాత్ములు మాత్రం వారి అనుభవంతో చెప్పగలిగారు. ఆపన్ భావే ఆపనాసి కాయాహి పండరి ఆత్మహ విఠల తుజా దేవ్ తుజా పశి పరీజాగా చుకులాషి. మనలో దాగి ఉన్న దేవుడిని మనం తెలుసుకోలేకపోయాము. ఈ సృష్టి మొదలు నుండే వస్తున్నది, అమరమైనది.
కృష్ణుడు అర్జునుడితో గీతలో ఇదే చెప్పారు. నీవు నేను యుగ యుగాలుగా కలిసే వస్తున్నాము. కానీ ఈ జ్ఞానం నీకు లేకపోవడం వల్ల అర్థం కావడం లేదు. అదే జ్ఞానం నీకు చూపెడతానని ఆత్మదర్శనం గావించి విశ్వరూపం చూపించాడు కృష్ణుడు. అదే జ్ఞానాన్ని మీ అందరికీ బోధిస్తున్నా మీకు అర్థం కావడం లేదు అంటారు బాబావారు. దేవుడు అనేది శబ్దం మాత్రమే. ఆ శబ్దాన్ని మహాత్ములు మీకు అర్థమయ్యే విధంగా బోధిస్తారు. జయ జయ రామకృష్ణ హరి అంటారు. అనగా కనిపించే ప్రతి ఒక్కరూ హరితో సమానమని అర్థం. కానీ మనం కేవలం శబ్దాలను పలుకుతున్నాము, వాటి అర్థాన్ని తెలుసుకోలేకపోతున్నాము. సక్కుబాయితో కలిసి విఠలుడు పనిచేశాడని చెప్తారు. ఇప్పుడు మీలో కూడా ఉన్నాడు ఆ విఠలుడు, మీ పనులన్నీ చేస్తున్నాడు. ఆత్మనే విఠలుడు అన్నారు మహాత్ములు. జాజా ఠికాని మంజాయి మాజే త్యాత్యా ఠికాని నిజరూపు తుజే. ఈ వాక్యాలు అక్షర సత్యాలు. వారు అనుభవంతో చెప్పగలిగారు. వామ మార్గము, జైన మార్గాలు మనల్ని పక్కన పట్టించాయి, స్వధర్మంను మరిపింపజేశాయి. అప్పటి నుండి మనల్ని మనం మర్చిపోయాము. మందిరాల్లో గుడి గంటలు కొట్టి మనల్ని మేల్కొల్పి మందిరమనే లే బ్యాంకు తెరిచారు. పూజారి మేనేజర్ వచ్చి కూర్చున్నాడు. మీ ఖాతాను తెరవండి రండి అని పిలవడానికి గంటలు కొట్టి పిలుస్తారు. అందరూ గుడిలోకి వెళ్ళి దక్షిణాలు సమర్పించి వస్తారు. అదే బీదవారికి మీ చేతుల మీదుగా సహాయం చేసినట్లయితే ఆ పేదవారి ఆశీర్వాదం మీ దేవుడి ఆశీర్వాదంగా మీకు లభిస్తుంది కదా. అందుకే అంటారు మానవ సేవయే మాధవ సేవ అన్నారు.
भारी वार्षिक महोत्सवामध्ये उपस्थित असणारे सर्व भाविकांना माझा नावानावाना प्रणाम. भारीतील सरपंच, पाटील या सर्व प्रमुख ग्राम कार्यकर्त्यांना सुद्धा माझा प्रणाम. दरवर्षीप्रमाणे याही वर्षी वार्षिक महोत्सव आपण या ठिकाणी आज साजरा करत आहोत. खूप आनंदाचा दिवस आहे. तर दादा, बाबाजीने सांगितलेले माध्यम आणि बाबाजींचे जेवढेही प्रचार प्रसार करणारे कार्यकर्ते आहेत, त्यांचं म्हणणं एकच असतो की बुवा, ईश्वराला आपण जाणून घ्यायचं आहे, ईश्वर ओळखायचा आहे. तो प्रत्यक्षात असा आपल्या समोर दिसणार नाही.
ध्यान केले. याच ठिकाणी आपले याला दसवे द्वार म्हणतात, याला दसवे द्वार म्हणतात. याच ठिकाणी बाबाजीनं ध्यान करायला सांगितलं. संतांनी सुद्धा याच ठिकाणी ध्यान करायला सांगितले आहे. आणि बाबा म्हणत होते, मी बरंच काही इकडे तिकडे बरंच काही फिरलो, पण मला कुठं समाधान झालं नाही. माझं समाधान इथंच झालं, माझं समाधान इथंच झालं. मला माझाच जो आत्मा आहे, मी त्याची पूजा केली आणि त्याचंच ध्यान करतो. इथंच मला सर्व काही भेटलं, मला बाकी कुठं काही भेटलं नाही. आणि हेच संतांना सुद्धा आपल्याला सांगितलं आहे, ज्ञानोबाची वाणी पूर्ण रूपी ध्यानी, देही पावावी आत्मज्योती. ज्ञानेश्वर माऊली म्हणजे कुठं आपल्याच या देहामध्ये, या हृदय मंदिरामध्ये हरवलेला विठ्ठल, हरवलेला पांडुरंग तो आमच्यामध्येच आहे. आणि त्याला आम्हाला बघायचं आहे, त्याच्यासाठी आम्हाला ध्यान करायचं आहे. आणि हे ध्यान काय नवीन नाही काय, बाबाजी काय नवीन सांगितलं का नाही? अंजानीने तप केले.
आरती तुझी करीतो मी तन मन अर्पुनिया, सर्व सुखाचा दाता आहे तू. जय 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 फुलराज दयाळा, जय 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 फुलराज. ऑगस्ट 30ला जन्म घेऊनी केला जगाचे कल्याण. ऑगस्ट 30ला जन्म घेऊनी केला जगाचे कल्याण. नास्तिकाला शुद्ध बनविले, देऊनी आत्मज्ञान फुलाये, देऊनी आत्मज्ञान. तव कृपेने.